విజయ్ సేతుపతి, నిత్యా మేనన్ కొత్త కథలు ఎంచుకుంటారు, మంచి కథలను చేస్తారు. అలాంటి ఇద్దరు యాక్టర్లు కలిసి ఒక సినిమా చేస్తే ఎలా ఉంటుంది? బాగుంటుంది. అలాంటి సినిమానే సార్ మేడం. ఈ కథ ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడే గొడవలు ఉంటుంది అనే పాయింట్ మీద ఈ సినిమా కథ అంతా నడుస్తుంది. ఈ సినిమా కథ ఏంటంటే, ఒక పరోటా మాస్టర్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత భార్యకి వాళ్ళ అమ్మకి పడక గొడవలు వస్తాయి. భార్య భర్తల గొడవలుగా మారతాయి. వీళ్ళు విడిపోతారు. విడిపోయి మళ్ళీ కలుసుకుంటారు. ఈ సినిమా మొత్తం అదే, విడిపోవడం కలుసుకోవడం, అదే ఈ సినిమా స్టోరీ. ఈ సినిమాలో కామెడీ మాత్రం సూపర్ గా ఉంది. యోగి బాబు ఉన్నాడు, కానీ అతని కామెడీ టైమింగ్ మాత్రం ఉపయోగించుకోలేదు. ఈ సినిమాలో మ్యూజిక్ గానీ ఫోటోగ్రఫీ గానీ ఈ సినిమా నిలబెట్టాయని చెప్పొచ్చు. సినిమాలో హ్యూమన్ రిలేషన్స్ ని చక్కగా చూపించాడు డైరెక్టర్. ముఖ్యంగా క్లైమాక్స్ ని పెళ్లి బంధంలోని గొప్పతనాన్ని చాటి చెప్పేలా తీశారు. ఈ సినిమా పాజిటివ్స్ గురించి చెప్పాలంటే విజయ్ సేతుపతి, నిత్యా మీనన్ నటన, ఇంటర్వెల్ సీను, క్లైమాక్స్ సీను చూడడానికి బాగుంది అనేలా తీశారు. సినిమా మైనస్ల గురించి మాట్లాడుకోవాలంటే రొటీన్ స్క్రీన్ ప్లే, మధ్య మధ్యలో కొన్ని సీన్లు సాగదీసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ సినిమాని మీరు చూస్తే నవ్వుకొని బయటకు వస్తారు, అది మాత్రం.